మనుష్యులు సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణాలను పోగొట్టుకుంటే ఏం లాభం? ప్రాణానికి, మనిషి యొక్క ప్రాణానికి దేవుడు ఒక కాల పరిమితి నిర్మించాడు. మనిషి యొక్క ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉన్న యెడల 80 సంవత్సరాలు అగును అని దేవుడు ఒక కాల పరిమితి నిర్మించి, నీ బ్రతుకు కాలమంతయు నువ్వు పరిశుద్ధంగా, పవిత్రంగా, నిర్దోషిగా జీవిస్తే నీకు స్వర్గప్రాప్తి జరుగుతుంది అని దేవుడు తన యొక్క పరిశుద్ధుల ద్వారా తెలియజేశాడు. మనిషి మరి లోకంలో బ్రతికిన రోజులు అతడు పరిశుద్ధంగా జీవించాడా, పవిత్రంగా జీవించాడా, పరిశుద్ధుల మార్గంలో జీవించాడా అని తనను తాను పరిశీలించుకోవాలి. ఈ లోకపరంగా ఒక మనిషి జీవించడానికై ఒక గృహాన్ని నిర్మించుకుంటాడు. గృహాన్ని నిర్మించుకోవడానికి ఒక లోతైన పునాదిని తీసి, నాణ్యమైన వస్తువులను సేకరించి, నాణ్యమైన పనివారితో తన గృహాన్ని నిర్మించుకుంటాడు. తను, తన పిల్లలు, తన భార్య పిల్లలతో సంతోషంగా ఆ గృహంలో జీవించాలని తాను ఎన్నో కలలు కంటాడు. కొన్ని దినాలకు తన ప్రాణం పోతుంది. తన గృహాన్ని విడిచి తాను ఈ లోకయాత్ర ముగించుకోవాల్సి వస్తుంది. ఈ విధమైన మార్గంలో ప్రతి ఒక్కరూ వెళ్ళవలసిన వారే. నువ్వు, నేను, అందరము, లోకులందరూ కలిసి ఈ మరణపు మార్గంలో వెళ్ళవలసిన వారమే. ఈ మరణం యొక్క మార్గాన్ని జయించాలంటే మహిమగల మార్గం లేదా? భక్తి గల మార్గం లేదా? ఈ మరణపు మార్గాన్ని జయించేటువంటి శక్తి గల మార్గం లేదా అని ఆలోచించినట్లయితే ఉంది. అది ప్రపంచంలోనే ఎక్కువ మంది ప్రజలు వెంబడించేటువంటి మహిమ గల మార్గం. ప్రపంచంలోనే ఎక్కువ మంది ప్రజలు అనుసరించే మహిమ గల మార్గం అది సర్వోన్నతుని దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క మార్గం. సర్వోన్నతుడు దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క మార్గంలో దేవుని కుమారుడైన క్రీస్తు ఏమంటున్నాడంటే, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. నా కాడిని మీరు ఎత్తుకొనుడి, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను. నా యొద్దకు వచ్చి నా యొద్ద నేర్చుకొనుడి. ఆయన మార్గములో జీవం ఉంది, ఆయన మార్గములో సత్యం ఉంది, ఆయన మార్గములో మరణం అనేది లేదు.
అలాంటి మార్గాన్ని మనకు సిద్ధపరిచి ఆయన ఈ లోకయాత్ర ముగించుకొని మరణాన్ని జయించి ఆయన పరలోకమునకు ఆరోహణమయ్యాడు. అది నిజమైన మార్గం అని నేను చెప్పడం లేదు. నీకు కన్నులున్నాయి, నువ్వు చూడగలుగుతావు. నీకు చెవులున్నాయి, నీకు వినగలుగుతావు. నీకు చదువు వస్తే నువ్వు చదవగలుగుతావు. ఒక ఇంటిని నిర్మించుకోవడానికి నలుగురిని అడుగుతావు, ఇది నాణ్యమైన వస్తువేనా, ఇది నాణ్యమైనటువంటి ఇనుమేనా, వీరు నాణ్యమైన పనివారేనా, ఇది నాణ్యమైన స్థలమేనా అని అడుగుతావే. నువ్వు వెంబడించేటువంటి భక్తి ఇది నాణ్యమైన భక్తి అయినా, ఇది పరిశుద్ధమైన మార్గమేనా, ఇది మరణాన్ని జయించే మార్గమేనా, ఇది మహిమగల మార్గమేనా, ఈ భక్తికి లోతుందా, ఈ భక్తి ఎంత ఎత్తుగలది, ఈ యొక్క మార్గము ఎంత పరిశుద్ధమైనది అని ప్రపంచ ప్రజలను చూసి నేర్చుకో. ప్రపంచంలో ఎంతమంది బిడ్డలైతే ఏ మార్గాన్ని అనుసరిస్తున్నారో, ప్రపంచంలో ఎంతమంది బిడ్డలైతే ఎక్కువ మార్గాన్ని ఏ మార్గాన్ని అనుసరిస్తున్నారో ఆలోచించు, పరిశీలించు, పరిశోధించు. నువ్వు జ్ఞానివైతే ఈ దినాన నీ జ్ఞానాన్ని అనుసరించు. జ్ఞానయుక్తమైన మాటలకు నీ యొక్క హృదయాన్ని అప్పగించుకో. పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క మార్గాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి అత్యధికమైనటువంటి మనుషులు ఎందుకు వెంబడిస్తున్నారంటే అది మహిమ గల మార్గం, అది పరిశుద్ధమైన మార్గం, అది ఇరుకైన మార్గం. దానిలో చీకటి క్రియలకు చోటు లేదు, దానిలో పాపానికి చోటు లేదు, దానిలో పరిశుద్ధులకు మాత్రమే చోటు ఉంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దీనిలో నువ్వు సర్వలోకాన్ని సంపాదించుకొని ధనవంతునిగా నువ్వు జీవించవచ్చు, విద్యావంతునిగా జీవించవచ్చు, రాజకీయ నాయకునిగా జీవించవచ్చు, నువ్వు ఒక ఉన్నతమైన స్థితిలో జీవించవచ్చు. కానీ ఒకానొక దినాన్ని నువ్వు నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటావు. నీ ప్రాణం పోగొట్టుకున్నప్పుడు అది పరిశుద్ధుల మార్గంలో వస్తుందా, పాపుల మార్గంలో వెళ్తుందా? బైబిల్ గ్రంథంలో ఒకటి సెలవిచ్చింది, ఏమనంటే దేవుని యొక్క శిక్ష అనుభవించే సమయంలో మనిషి యొక్క ప్రాణం పోయినప్పుడు మనిషి యొక్క ప్రాణం పోతుంది, కానీ ఆత్మకు మరణం లేదు. ఈ శరీరానికి మరణం ఉంది. ఆత్మకు మరణం లేదు, శరీరానికి మాత్రమే మరణం ఉంది. ఈ ఆత్మ దేవుని యొక్క అగ్నిగుండంలో వేయబడుతుంది, శరీరం చేసినటువంటి ప్రతి ఒక్క తప్పులో. కనుక ఆ అగ్నిగుండంలో ఆ అగ్ని ఆరదు, పురుగు చావదు. కనుక నువ్వు చేసే ప్రతి పని లెక్కలోకి వస్తుంది. ఈ దినాన నీ పాపపు జీవితాన్ని మార్చుకో, పరిశుద్ధమైన జీవితాన్ని చేరుకో. నీ భక్తికి శక్తి ఉందా? నీ భక్తికి పరిశుద్ధత ఉందా? నీ భక్తికి పవిత్రత ఉందా? నీ భక్తికి పునాది ఉందా? నీ భక్తి పరిశుద్ధమైన పునాది మీద కట్టబడ్డదా? పవిత్రమైన పునాది మీద కట్టబడ్డదా? అది మరణాన్ని జయించగలుగుతుందా? మహిమగల మార్గాన్ని నీకు చూపించగలుగుతుందా అని ఒక్కసారి నిన్ను నువ్వే పరిశీలించుకో. ఆ పవిత్రమైన మార్గాన్ని చేర్చుకో. పరిశుద్ధులైనటువంటి యేసుక్రీస్తును చేరుకో. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.